నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా శంకరాపట్నం మండలం సంబంధించినటువంటి కేశవపట్నం పోలీస్ స్టేషను పూర్తి స్థాయిలో శిథిలమైపోయి ఉన్నది. కేశవపట్నం పోలీస్ స్టేషన్తో పాటుగా పోలీస్ శాఖ అధికారులకు, పోలీస్ శాఖ వారికి కేటాయించినటువంటి పోలీసు హెడ్ క్వార్టర్స్ కూడా పూర్తి స్థాయిలో శిథిలమైపోయినవి. ఇవాళ ఈ తేలికపాటి వర్షాలు కురుస్తున్నటువంటి తేలికపాటి వర్షాలకే పోలీస్ స్టేషన్ అంతా కూడా బురదమయమైపోతూ ఉన్నది. అదేవిధంగా ఆ యొక్క పోలీస్ స్టేషన్ భవనం అంతా కూడా ఊరుస్తున్నటువంటి పరిస్థితి, అధికారులు కూర్చోవడానికి కూడా వీలు లేకుండా రికార్డ్స్ అన్ని కూడా తడుస్తున్నటువంటి పరిస్థితి, అధికారులు బయట కూర్చోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అదంతా కూడా పోలీస్ స్టేషన్ అంతా కూడా ఒక మడుగులాగా తయారవుతున్నటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసు స్టేషన్ను, అదేవిధంగా పోలీస్ హెడ్ క్వార్టర్స్ను కూడా మరమ్మతులు చేయాలని చెప్పేసి ఈరోజు బీసీ సంఘాల పక్షాన కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి, పరిపాలనాధికారి అయినటువంటి సుధాకర్ సార్ కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేము వారిని కోరడం జరిగింది, వెంటనే జిల్లా కలెక్టర్ గారి ఎమర్జెన్సీ ఫండ్ ద్వారా ఆ యొక్క పోలీసు స్టేషన్ను, పోలీసు యొక్క హెడ్ క్వార్టర్స్ను కేశవపట్నం మండలానికి చెందినటువంటి వాటిని వెంటనే మరమ్మతులు చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా నూతనమైనటువంటి భవనాల కోసం కూడా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వారికి లెటర్ పెట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా వారిని కోరడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అనేకమైనటువంటి ఉన్నాయి. స్కూళ్ళ పరిస్థితి అదేవిధంగా ఉన్నది, పోలీస్ స్టేషన్ల పరిస్థితి అదే ఉన్నది, పోలీసు రక్షణ భట నిలయమే రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితులు ఇవాళ కేశవపట్నం మండలంలో ఎదురవుతా ఉన్నాయి. కాబట్టి వీటిని వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి బీసీ సంఘాల పక్షాన మేము ఈరోజు వారిని కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.